దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథములో నుండి తిమోతికు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము. బైబిల్ ఉన్న వారు తెరిచి చూడండి, చదువచ్చే వారంతా, మిగతా వారంతా కూడా ఆలకించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాం. మొదటి వచనము నేనే చదువుతాను, తర్వాత అవసరమైతే సహోదరులు చదివి వినిపిస్తారు. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. ప్రభు లేఖనాన్ని మన కోసము దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, కృపచేత బలవంతులవు కమ్ము అనే మాట ఉన్నది. దేవుడు కృపచేత మనకేమి ఇచ్చాడో మనం చదువుకున్నాం. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారికి కృప ఇస్తాడని, రక్షణ కూడా కృపచేతనే ఇవ్వబడిందని, కృపచేతనే విశ్వసించిన వారికి దేవుడు చాలా సాయం చేస్తున్నాడని, కృపచేతనే దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చినాడని, ఇంకా కృపచేతనే మనం ఏమై ఉన్నామో ఆ కృపచేతనే మనం ఇలాగై ఉన్నామని దేవుని వాక్యంలో గత కూడికలో మనం విన్నాం. అయితే రాత్రి కూడికలో కృపచేత ఏమి కావాలన్నాడంటే బలవంతుడవు కమ్ము అనే మాట మనము చూడగలుగుతున్నాం. బలవంతుడు అనే మాటను మనం ఈ రాత్రి వేళ ధ్యానిస్తూ ఉన్నాం. చూడండి, దేవుని వాక్యములో మనం చూస్తే ఎవరు బలవంతులు అంటే మొదటగా యోబు గ్రంథం 36వ అధ్యాయము 5వ వచనాన్ని చూస్తాం ప్రియులారా. యోబు గ్రంథం 36వ అధ్యాయము 5వ వచనం చూడండి. 36వ అధ్యాయము 5వ వచనం, ఆలోచించుము, దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవనిని తిరస్కారము చేయుడు. దేవుడు ఎలాంటి వాడంటే బలవంతుడు. ఆయన తన బలమైన చేతులతో ఆనాడు మనలను కలగజేసినాడు కదా. ఈ సృష్టిని మాట చేత, తన బలమైన మాట చేత సృష్టిని కలుగా కంటే కలిగింది. ఆ సృష్టి కంటే ముందుగా ఆయన మాటలను బట్టి, తర్వాత ఆయన బలమైన చేతుల చేత మానవులమైనటువంటి మనల్ని ఆయన నిర్మించినాడు ప్రియులారా. అందుకే ఆయన బలవంతుడు అని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు బలవంతుడు కానీ ఆయన ఎవరిని తిరస్కారము చేసేవాడు కాదు. ఆయన బలవంతుడు అయినప్పటికీ కూడా ఎవరిని తిరస్కారం చేయడు. మనం దైవ గ్రంథంలో చూసినట్లయితే దావీదు గొల్యాతును జయించినాడు కదా. గొల్యాతు ఎంతో ఎత్తుగలవాడు, చాలా బలవంతుడు కదా. కానీ అతని భక్తిహీనుని బలం ఏమైపోయింది? అతడు అందరినీ తిరస్కరిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరినీ ఏం చేస్తున్నాడు? బలవంతుడు కాబట్టి ఏం చేస్తున్నాడంటే అందరినీ, ఇశ్రాయేలు ప్రజలందరినీ తిరస్కరిస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ దావీదు చూచి సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అని చెప్పి బలం తెచ్చుకొని దావీదు ఆ యొక్క గొల్యాతును ఒక దెబ్బతో ఒడిసెల రాయితో కింద పడగొట్టాడు. అతడు మనుషుడు అతడు బలవంతుడుగా ఉన్నాడు. కానీ మనుషులందరినీ ఏం చేస్తున్నాడు? తిరస్కారము చేస్తూ ఉన్నాడు. కానీ దేవుడు అట్లా కాదు. దేవుడు బలవంతుడు కానీ ఎవరిని తిరస్కరించేవాడు ఆయన కాదు ప్రియులారా.
అంటే దీన్ని బట్టి మనం ఆలోచన చేసినట్లయితే ఆయన బలం అందరికీ ప్రయోజనకరమైంది. ఆయన బలం ఎవరిని కూడా తృణీకరించదు, ఎవరిని కూడా దూరము చేయదు అనేది మనం గమనిస్తాం. కాబట్టి దేవుడు బలవంతుడు అనే మాటను మనం చూస్తాం. అందుకే యెషయా గ్రంథంలో 9వ అధ్యాయము 6వ వచనంలో యేసు ప్రభు యొక్క పుట్టుక గూర్చి అక్కడ వ్రాయబడి ఉంది. 9వ అధ్యాయము 6వ వచనం చదవండి. 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఎలాంటి దేవుడు? బలవంతుడైన దేవుడు ప్రియులారా, బలహీనుడైన దేవుడు కాదు. మన బలహీనతను బట్టి ఆయన సిలువబడ్డాడు కానీ ఆయన బలహీనుడు కాదు ప్రియులారా. కేవలము మన బలహీనతను బట్టి ఆయన కూడా బలహీనుడుగా మారిపోయినాడు, అంతే తప్ప ఆయన బలవంతుడు అనేది మనము బలవంతుడైన దేవుడు అనే మాట ఇక్కడ వ్రాయబడింది ప్రియులారా. ఇంకా చూసినట్లయితే దేవుని వాక్యములో ఎన్నో మాటలు బైబిల్ వాక్యములో వ్రాయబడ్డాయి. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 11వ వచనములో కూడా మన దేవుడు ఎంత బలవంతుడో మనం ఇక్కడ చూస్తాం. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 11వ వచనం, 23వ అధ్యాయము 11వ వచనం చదవండి. వారి విమోచకుడు బలవంతుడు, విమోచించేవాడు బలవంతుడు. అందుకే బైబిల్ వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాము, తిమోతి రాసిన మొదటి పత్రిక 2:5-6లో వ్రాయబడింది, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు నరుడు, ఈయన అందరి విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టాడు అని మనం గమనిస్తాం. అంటే విమోచించేవాడంటే పాపము నుంచి విమోచించడానికి యేసు ప్రభు బలవంతుడుగా మనకు కనబడుతున్నాడు. ఆయన బలవంతుడు కనుకనే తన ప్రాణం పెట్టి మళ్ళీ తిరిగి లేచినాడు. విమోచకుడు ఎలాంటి వాడంటే బలవంతుడు, బలహీనుడు కానే కాదు ప్రియులారా. మరణాన్ని జయించినాడంటే ఎంత బలవంతుడు. ఎంతోమంది మరణము చేతులు అందరూ ఓడిపోయినారు. కాబట్టి ప్రభు మరణమును తిరిగి జయించి లేచినాడంటే ఆయన ఎంత బలవంతుడో. సమాధి తెరవబడిందంటే ఆయన ఎంత బలవంతుడో. సమాధిలో నుంచి తిరిగి ఆయన లేచినాడు అంటే ఆయన ఎంత బలవంతుడో ప్రియులారా. కనుక మనం చూస్తూ ఉన్నాం, దేవుడు ప్రభువు క్రీస్తు బలవంతుడు. ఆయన ఎంత బలవంతుడంటే బలవంతుడైనప్పటికీ ఆయన ఎవరిని తిరస్కారము చేయడు. విమోచించే విషయంలో ఆయన బలవంతుడుగా మనం చూడగలుగుతున్నాం. బలవంతుడైన దేవుడు అని యేసు ప్రభు శిశువుగా ఉన్నప్పుడే వ్రాయబడిన మాటలు మనం అక్కడ గమనిస్తూ ఉంటున్నాం ప్రియులారా. సరే, ఈ రాత్రి వేళ ఇంకా దేవుడు బలవంతుడని ఒక మాట మనం విన్నాం. ఇంకా ఎవరు బలవంతులు? లేదా కీర్తన గ్రంథం 112వ అధ్యాయం 12వ అధ్యాయం వచనం 1-2 చదవండి. కీర్తనలు 112:1-2.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి,
యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు.
ధన్యుడు, వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు అనే మాట ఉంది.
వారి సంతతి వారు భూమి మీద బలవంతులు.
ఎవరి సంతతి వారు అంటే యెహోవా యందు భయభక్తులు గల వారి సంతతి వారు. యెహోవా యందు భయభక్తులు గల సంతతి వారు, వారు బలవంతులు. యెహోవా యందు భయభక్తులు గల వారు కూడా బలవంతులే ప్రియులారా. అయితే వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు అని ఉంది. అట్లయితే దేవుని యందు భయభక్తులు గల వారి సంతానం బలవంతులుగా ఉంటారని బైబిల్లో ఉంది. వారే కాదు, దేవుని యందు ఎవరు భయభక్తులు కలిగి ఉంటారో వారు బలవంతులుగా ఉంటారు ప్రియులారా. అన్నాడు మనము భక్తులను చూసినట్లయితే వారు చాలా బలవంతులుగా కనబడుతూ ఉన్నారు. దానియేలు గ్రంథానికి మనం వస్తే దానియేలు ప్రార్థనాపరుడు కదా. అయితే సింహాల నోళ్లను మూయించేంత బలం దానియేలులో ఉంది. కారణం ఏంటంటే ఆ దానియేలులో ప్రార్థన బలం ఉంది. ప్రార్థనా బలం ఏం చేసిందంటే సింహాల నోళ్ళనే మూయించింది. సింహం చాలా బలమైంది చెప్పాలంటే. ఒక్క దెబ్బతో ఎంతటి మృగాన్నైనా కూడా, ఎంతటి అడవి జంతువునైనా కూడా అది పడగొడుతుంది. అడవికి రాజు ఎవరంటే సింహమే. బైబిల్లో రాయబడింది సింహము ధైర్యం అనే మాట ఉంది. సింహం వలె వారు నీతిమంతులు, సింహం వలె ధైర్యంగా ఉంటారని రాయబడింది. అయితే అతడు బలవంతుడుగా కనబడుతున్నాడు. అయితే ఏ విషయంలో అని మనం చూస్తే సింహాల నోళ్లు మూయించే విషయంలో అతడు బలవంతుడుగా కనబడుతున్నాడు. చూడ్డానికేమో, ప్రజలకు చూడనికేమో ఆయన లెక్క చేయకుండా ఆయన మీద నేరం మోపారు, ఆయన మీద నేరం మోపారు. అయితే చివరికి అతను మనం చూస్తే చాలా బలవంతుడుగా కనబడుతున్నాడు. సింహాల నోళ్ళు మూయించే బలం. షడ్రక మేషాకు అబేద్నెగోలు వాళ్ళు కూడా దేవుని యందు భయభక్తులు లేనటువంటి వారు. వారిని మనం ఆలోచన చేస్తే చివరికి వారి అగ్నిగుండంలో వేశారు. వారు ఏం చేశారు? అగ్ని బలమును చల్లార్చారు. అగ్ని బలం ఉందర ఎవరైనా తట్టుకుంటారా? ఈ మధ్యనే మనకు ఒక వారం కిందట జరిగిన సంఘటన, ఆ చిన్న టేకూరు దగ్గర జరిగిన సంఘటన, కర్నూలు దగ్గర వేమూరి బస్సు కాలిపోవడం. ఆ అగ్నికి ఎంతమంది, అగ్ని బలము చేత ఎంతమందో చనిపోయారు. అగ్ని బలం ముందర తట్టుకున్నారా? అగ్నిబలం చాలా బలమైంది అగ్ని అనేటువంటిది. అగ్ని ముందర ఎవరు తట్టుకోలేరు. కానీ షడ్రక మేషాకు అబేద్నెగోలు ఏం చేశారు? ఆ అగ్ని బలాన్నే చల్లార్చారు. అది మనకు హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో ఆ మాట కనబడుతుంది. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము వచనం 34 చూడండి. 34,
అగ్నిబలమును
అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనను ఏం చేశారు?
బలపరచ యుద్ధములో పారదోలి.
పారదోలిరి అనే మాట ఉంది ప్రియుల. అగ్ని బలాన్ని చల్లార్చారు. ఎవరు? ఎవరు? దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలు ప్రియులారా. సింహాల నోళ్ళు మేయించారు. ఎవరు? దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగా మనము దైవవాక్యంలో మనము చూడగలుగుతున్నాం. కాబట్టి ఎవరు బలవంతులు అంటే ఇక్కడ వ్రాయబడి ఉన్నది, యెహోవా యందు భయభక్తులు గలవారు వారును వారి సంతానమును కూడా బలవంతులుగా ఉంటారు అనే మాట మనము దైవ గ్రంథంలో చూడగలుగుతున్నాం. ఇంకా చూసినట్లయితే ఎవరు బలవంతులు? సామెతలు 24వ అధ్యాయము, సామెతలు 24వ అధ్యాయము 5వ వచనము చూస్తాం ప్రియులారా. జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును, తెలివి గలవాడు శక్తిమంతుడుగా ఉండును అనే మాట వ్రాయబడి ఉంది.
బలవంతుడు శక్తివంతుడుగా
జ్ఞానం గలవాడు ఎలా ఉంటాడంట?
బలవంతుడు.
బలవంతుడుగా ఉంటాడంట ప్రియులారా. చూశారా? జ్ఞానం బలమిస్తుంది. చూడండి ఒక మాట ఆ జ్ఞానాన్ని గురించి బైబిల్లో ఉన్నది. యోబు గ్రంథం 28వ అధ్యాయము 28వ వచనము. ఆ జ్ఞానం అనగా దేవుని జ్ఞానం అనేది ఎట్లా మనకు లభిస్తుందంటే యోబు గ్రంథం 28వ అధ్యాయం 28వ వచనం, మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చాడు.
యెహోవా యందలి జ్ఞానమని దుష్టత్వం వివేకమని ఆయన
ప్రియులారా, దేవుని యందు భయభక్తులలో ఎన్నో ఉన్నాయి. ఇదివరకే చెప్పాం, దేవుని యందు భయభక్తులలో ఏముంది? బలం ఉంది. దేవుని యందు భయభక్తులలో ఇక్కడ ఏముంది? జ్ఞానం ఉంది అనే మాట మనం చూస్తాం ప్రియులారా. కేవలం ఒక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే ఇది ప్రారంభం. భయభక్తులు అనేటువంటిది ఒక వ్యక్తికి మొట్టమొదట తన భక్తికి ఎలాంటిది? మూలమైనటువంటిది భయభక్తులటువంటిది. అందుకే భయభక్తులలో బలం ఉంది, భయభక్తులలో జ్ఞానం ఉంది అని మనం గమనిస్తున్నాం ప్రియులారా. అయితే అది ఏ జ్ఞానం అంటే బైబిల్ వాక్యం చెప్తుంది, అది ఆ పైనుండి వచ్చే జ్ఞానం అని బైబిల్లో వ్రాయబడింది. అది దేవుని జ్ఞానం అంటారు దాన్ని. ఈ లోక జ్ఞానం ఉంది చాలామందికి. బైబిల్ వాక్యంలో దేవుడు చెప్తాడు, ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముగా చేసినాడు అని అంటున్నాడు ప్రియులారా. ఈ లోక జ్ఞానాన్ని దేవుడు ఏమిటిగా చేసినాడు? వెర్రితనముగా చేశాడు. ఒక వ్యక్తికి బాగా పొలం పండింది, సమృద్ధిగా పంట పండింది, ఆ పంటను దాచుకోవడానికి స్థలం లేదు.
అనేకమైన కొట్లు కట్టించాడు, అనేకమైన తొట్లు తొలిపించాడు, అన్నిటిని నింపినాడు. అనుకుంటున్నాడు, రాత్రి అనుకుంటున్నాడు, నా ప్రాణంతో ప్రాణమా, ఇన్ని నాళ్ళకి ఇంత పంట ఇచ్చావు, తినుము త్రాగుము సుఖించుము అన్నాడు. అయితే దేవుడు అన్నాడు, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుతున్నాడు. ఏంది అంత పంట పండించినవాడిని, అంత ధనవంతుణ్ణి వెర్రివాడ అంటున్నాడు దేవుడు. చూశారా? కారణం ఏమిటి? దేవుని యందు భయభక్తులు లేదు ప్రియులారా. అందుకే దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, ఇవన్నీ ఎవరి వగుతాయి? వీటిని చూసుకొని నువ్వు బలపడుతున్నావు, వీటిని చూసుకొని బలవంతునిగా ఊగిపోతున్నావు. కాబట్టి యెహోవా యందలి భయభక్తులే జ్ఞానం, ఆ జ్ఞానమే దేవుని జ్ఞానం ప్రియులారా. దేవుని జ్ఞానం మనకు కావాలంటే ఇదిగో ప్రభు దగ్గరికి రావాలా. ప్రభు ఎవరు? బుద్ధి, జ్ఞానం, సర్వ సంపదలు ఆయన యందే గుప్తమైన ఆయన దేవుని వాక్యంలో వ్రాయబడింది. అది కొలస్సీ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం అనుకుంటాను ప్రియులారా. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నాయి. అందుకే యేసు ప్రభుల వారు ఈ లోకములో బోధించినప్పుడు ఆయన పాండిత్యానికి పండితులే ఆశ్చర్యపోయారు. చిన్న బాలుడుగా ఉన్నాడు, 12 ఏళ్ల వయసులో దేవుని మందిరానికి వచ్చాడు. ఆయన మాటలకు పండితులంతా ఆశ్చర్యపోయారు. ఈయనకు ఇంత పాండిత్యం ఎక్కడిది? ఈయన ఎక్కడ చదువుకున్నాడు? ఈయన తల్లిదండ్రులు ఎవరు? విద్యావంతులా కాదు, మేధావులా కాదు, గొప్ప పేరున్నోళ్ళా కాదు, ఏదో ధనవంతులా కాదు, శాస్త్రవేత్తలా కాదు, ఖగోళ శాస్త్రవేత్తలు కాదు, భూగోళ శాస్త్రవేత్తలు కాదు, అసలు సైంటిస్టులే కాదు. వారి తల్లిదండ్రులు వడ్రంగి పనిచేస్తున్నటువంటి వారు ప్రియులారా. అందుకే ఆశ్చర్యపోయారు అన్నాడు యేసు ప్రభు. జ్ఞానాన్ని చూసి, దైవ జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఈయనకింత జ్ఞానం ఎక్కడిది? ఎక్కడ చదువుకున్నాడు? వీరి తల్లిదండ్రులు ఎవరు? యోసేపే కదా, వడ్రంగి కదా, తల్లి మరియే కదా, ఒక చిన్న కుటుంబం కదా, పేద కుటుంబం కదా, పని చేసుకుని బతికేటోళ్ళు కదా. కష్టం చేసే వారి ఇంట్లో ఇంత జ్ఞానం, ఇంత పాండిత్యం గల కుమారుడు పుట్టాడా అని ఆశ్చర్యపోయారు ప్రియులారా. అది జ్ఞానం, అది దైవ జ్ఞానం, దేవుని జ్ఞానం. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనముగా చేయబడింది అని మనము చూడగలుగుతున్నాం ప్రియులారా. ఎంత విద్య ఉన్నా, ఎంత ధనం ఉన్నా, ఎంత మేధస్సు ఉన్నా, ఎంత శాస్త్రవేత్తవైనా, ఎంత ఏ వేతవైనా, ఏ నేతవైనా, కాబట్టి దేవుడు వెర్రితనంగా చేశాడు. అయితే దైవ జ్ఞానం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే దేవుని జ్ఞానం ప్రియులారా. ఈ రాత్రి జ్ఞానం నీకున్నదా? దేవుని జ్ఞానం నీకు కావాలా? ఇదిగో ఈ రాత్రి నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. ఈ రాత్రి దేవుని దగ్గరికి రా, దేవునికి భయపడు, దేవుని ఎదుట నీ పాపాలు ఒప్పుకో, ఆయన నిన్ను క్షమించి నీకు జ్ఞానం ఇస్తాడు.
నీకు ఆ జ్ఞానం ఇచ్చినప్పుడు అప్పుడు నీకు అర్థమవుతుంది, ఓహో ఈ జ్ఞానముతోనే దేవుణ్ణి చూడగలవు నువ్వు. దేవుడిచ్చే ఈ జ్ఞానముతోనే మన కొరకు పరలోకం ఉందని తెలుసుకోగలవు. లేకపోతే ఈ జ్ఞానంతో, ఈ లోక జ్ఞానంతో నీవు తెలుసుకోలేవు. అందుకే ఇప్పటికంటారు, పరలోకం ఉందా, పాతాళం ఉందా, చచ్చిపోతే నరకానికి పోతామా అంటున్నారు. కారణం ఏ జ్ఞానం లేదు, దేవుని జ్ఞానం లేదు ప్రియుల. కనుక దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమని, జ్ఞానమని బైబిల్ వాక్యం చెప్తుంది. అందుకే జ్ఞానవంతులు ఎట్లంటారంటే బలవంతులుగా ఉంటారు అని మాటను మనం గమనిస్తున్నాం. అందుకే ఆనాడు భక్తులకు అన్ని శ్రమలు వచ్చినా వారు ఎలాగున్నారు? బలవంతులుగానే ఉన్నారు. మీరు ఈ నామమున ప్రకటించకూడదని చెప్తే వారు అంటున్నారు, మేము చెప్పకుండా ఉండనే లేం, మా దేవుడు రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా మేము మాత్రము నేను నిలబెట్టిన ఈ ప్రతిమకు మేము నమస్కరించము. ఎందుకింత బలమైన మాటలు వారు మాట్లాడుతున్నారంటే ప్రియులారా, వాళ్ళు దైవ జ్ఞానం కలిగినటువంటి వారు. రాత్రి వేళ నీకు మనకున్నదా ఈ దైవ జ్ఞానం? జ్ఞానం కలిగిన వాడు బలవంతుడుగా ఉంటాడని బైబిల్ వాక్యంలో మనం గమనిస్తున్నాం. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో కూడా ఒక మాటను మనం గమనిస్తాం జ్ఞానాన్ని గురించి. అదే ఆ జ్ఞానం ఎలాంటిదో చెప్తున్నాడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం, 3వ అధ్యాయము 17వ వచనం.
అయితే పైనుండి వచ్చు
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదినై ఉన్నది.
మొట్టమొదట తర్వాత మృదువైనది, కనికరముతో నిండుకొనినది, వేషధారణ లేని.
పైనుండి వచ్చే జ్ఞానం ఎలాంటిదంట? మొట్టమొదట పవిత్రమైనది అని మనం చూస్తున్నాం ప్రియుల. పవిత్రమైనది అనగా ఈ లోకంలో క్రీస్తు యేసు ప్రభువును మనం నమ్ముకున్నట్లయితే, ఆ దైవ జ్ఞానాన్ని దేవుని యందు భయభక్తుల ద్వారా మనం పొందినట్లయితే అది మొట్టమొదట ఎలాగుంటుందంటే పవిత్రంగా ఉంటుంది అని బైబిల్లో మనం చూస్తున్నాం ప్రియులారా. జ్ఞానములో అపవిత్రత ఉండనే ఉండదు ఏమాత్రము కూడా. ఒక విశ్వాసి అపవిత్రత అనేటువంటి అజ్ఞానానికి మాత్రము తావు ఇవ్వడు. కారణం ఏమిటంటే మొట్టమొదట పైనుండి వచ్చిన జ్ఞానం, ఆ జ్ఞానమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మొట్టమొదట ఎలాంటిది ఆ జ్ఞానం అంటే పవిత్రమైనది. అందుకే హెబ్రీ 7:26లో చెప్పబడింది, పవిత్రుడు. యేసు ప్రభు ఎవరు? పవిత్రుడు ప్రియులారా, పరమ పవిత్రుడు ఆయన.
కదా. ఏ కల్మషము లేని పవిత్రుడు, ఏ పాపము లేని పవిత్రుడు, నోట కూడా ఏ కపటము లేని పవిత్రుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే ఆ పవిత్రుడు కార్చిన పవిత్ర రక్తం యోహాను మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో చివరి లైన్లో ఉంటుంది. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా, పాపాత్ములను పవిత్రులుగా చేసేది ఎవరంటే పవిత్రమైన దేవుడు. ఆ పవిత్రమైన దేవుడు పవిత్రపరచడానికి రక్తమును ధారపోసినాడు. ఆయన రక్తము మన ప్రతి పాపము నుండి మనల్ని ఏం చేస్తుందంటే పవిత్రపరచును. ఆ పవిత్రతే ప్రియులారా నిజంగా గొప్పది. ఆ పవిత్రత దేవునికి కావాల్సింది. ఆ పవిత్రతనే దేవుడు కోరుకునేది. అపవిత్రులను పవిత్రులుగా చేసేదే ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయన కార్చిన రక్తం అని మనము దేవుని వాక్యంలో గమనిస్తున్నాం. కాబట్టి ఎవరు బలవంతులు అంటే దేవుడు మొట్టమొదట బలవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు బలవంతులు. రెండవది ఎవరంటే బలవంతులు, జ్ఞానము గలవాడు బలవంతుడు అనే మాటను మనము చూడగలుగుతున్నాం. మూడవది దేవుని వాక్యంలో మనం గమనిస్తాం ప్రియులారా. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. 2వ అధ్యాయము 14వ వచనం. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం చిన్న మధ్య భాగంలో నుంచి చదువుకున్నాం. యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టిని జయించి ఉన్నారు గనక మీకు వ్రాయిచున్నాను.
దేవుని వాక్యం మీరు దృష్టిని జయించున్నారు.
ఇక్కడ ఎవరు బలవంతులంటే యవనస్తులు బలవంతులు కదా. అయితే ఏ యవనస్తులు బలవంతులు అంటే ఏ యవనస్తుల హృదయాలలో దేవుని వాక్యం ఉంటుందో వాళ్ళు బలవంతులు. యవనస్తులు బలవంతులేనా? బలవంతులే. బైబిల్ వాక్యం ఏం చెప్తుంది? సొలొమోను తల్లి చెప్తుంది, నా కుమారుడా నీ బలమును స్త్రీలకు ఇవ్వకము, నా కుమారుడా నీ బలాన్ని పాపానికి ఇయ్యాకు, త్రాగుడుకు, వ్యభిచారానికి కదా, ఇంకా అనేకమైనటువంటి విస్తారమైన పాపాలకు నీ బలాన్ని ఇవ్వవద్దు. యవనస్తుడా నీవు బలవంతుడివే, కానీ పాపాన్ని బట్టి నువ్వు బలహీనుడుగా ఉండిపోతున్నావు. అయితే నీ యందు దేవుని వాక్యం ఉంటే నీవు బలవంతుడవుగా ఉంటావని బైబిల్ వాక్యంలో గమనిస్తాం. ఎందుకంటే దేవుని వాక్యం ఉన్న యవనస్తుడు ఏం చేస్తాడంట?
వ్రాయబడింది అక్కడ, దుష్టుణ్ణి జయిస్తాడు అని మాట వ్రాయబడింది. ఎవరిని జయిస్తాడు? దుష్టుణ్ణి జయిస్తాడు. ఎవరు? దేవుని వాక్యం ఉన్న యవనస్తుడు. దుష్టుడంటే ఎవరు? కిందిన మనం చూసినట్లయితే దుష్టుడంటే ప్రియులారా సాతానుడు, అపవాది, వాని క్రియలు. అపవాది మొదటి నుండి పాపము చేయువాడు కనుక పాపము చేయువాడు ఎవడంటే అపవాది సంబంధి. దుష్ట క్రియలను జయిస్తాడు ఎవరు? దేవుని వాక్యం ఉన్న యవనస్తుడు. ప్రియులారా, యవనస్తులు బలవంతులే కానీ అయితే అపవాది చేత బలహీనులైపోతున్నారు, పాపము చేత బలహీనులైపోతున్నారు, చేయకూడని అలవాట్ల చేత, చేయకూడని పనులను బట్టి బలహీనుడైపోతున్నాడు. దేవుని వాక్యం చెప్తుంది, దేవుని వాక్యము హృదయములో ఉన్న యవనస్తుడు ఎలాంటి వాడంటే బలవంతుడు. కారణం ఏంటంటే వాడు దుష్టుణ్ణి జయిస్తాడు. దేవుని వాక్యము లేని యవనస్తుడు దుష్టుని చేతిలో ఓడిపోతాడు. ఈరోజు ఎంతమంది యవనస్తులు ఓడిపోవడం లేదు కదా? తాగకూడంది తాగి, తినకూడంది తిని, చేయకూడంది చేసి, మాట్లాడకూడంది మాట్లాడి. ప్రియులారా, ఎంతమంది యవనస్తులు తమ బలహీనులైపోతున్నారు, ఓడిపోతున్నారు. దేని చేతిలో? దుష్టుని చేతిలో, పాపం చేతిలో, లోకం చేతిలో, లోకం చేతిలో ఓడిపోతున్నారు ప్రియులారా. అందుకే ఎవరు బలవంతులంటే బైబిల్ వాక్యం చెప్తుంది, దేవుడు బలవంతుడు, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన బలవంతుడు కనుకనే ఆయన సమాధిలో లేడు అనేది మనం గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. ఎవరు ఇంకా రెండవదిగా ఎవరు బలవంతులంటే బైబిల్ వాక్యం చెప్తుంది, దేవుని యందు భయభక్తులు గలవారు బలవంతులు. మూడవది ఎవరు? జ్ఞానం గలవారు. నాలుగవది దేవుని వాక్యము ఏ యవనస్తుని హృదయములో ఉంటుందో ఆ యవనస్తుడు బలవంతుడు. ఆ బలవంతుడైన దేవుని వాక్యము నా యవనస్తుడు ఏం చేస్తాడంటే దుష్టుని జయిస్తాడు, పాపాన్ని జయిస్తాడు, లోకాన్ని, లోక అలవాట్లను జయిస్తాడు. ఈనాడు ఎంతమంది యవనస్తులు ఈ లోక అలవాట్లలో పడి ఓడిపోవడం లేదు, ఓడిపోతున్నారు. ఒక ఆయనంట ప్రేమ విఫలమైందంట, ఓడిపోతున్నాడు, చచ్చిపోతాడంట. ఏమైనాడు? లోకం చేతిలో చచ్చిపోతున్నాడు. బలవంతుడుగా ఉండాల్సినాడు కదా. సంసోన్ బలవంతుడే కానీ దెలీలా చేతిలో ఓడిపోయినాడు, బలహీనుడైపోయినాడు. ప్రియులారా, దేవుని వాక్యము ఏ యవనస్తుని హృదయంలో ఉంటుందో ఆ యవనస్తుడు బలవంతుడుగా కనబడతాడు. ఆ యవనస్తుడు దేవుని పనికి ఉపయోగపడతాడు. ఆ యవనస్తుడు దేవుని కార్యాలు చేస్తాడు. ఆ యవనస్తుడు దేవుణ్ణి మహిమపరుస్తాడు. ప్రియులారా, ఈ రోజుల్లో ఎంతోమంది యవనస్తులుగా ఉంటున్నారు, యవనస్తులుగా ప్రభువుని నమ్ముకుంటున్నారు. కానీ బలవంతులుగా ఉన్నారా?
పాటలు పాడే బలవంతులుగా ఉన్నారా? ప్రార్థించే బలవంతులుగా ఉన్నారా? సువార్త చెప్పే బలవంతులుగా ఉన్నారా? పరిచర్య చేసే బలవంతులుగా ఉన్నారా? మనకు ఒకసారి సత్యబాబన్న గారు పోయిన వారం వచ్చినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు కదా. ఏం చేయాలన్నాడు? వృద్ధులు ఏం చేయాలా, యవనస్తులు ఏం చేయాలా అని చెప్పాడు కదా. వృద్ధులు ఏం చేయాలా? వృద్ధులు పర్యవేక్షణ చేయాలి. యవనస్తులు ఏం చేయాలా? పరిచర్య చేస్తూ ఉండగా వృద్ధులు పర్యవేక్షణ చేస్తుంటారు, కనిపెడుతూ ఉంటారట. వృద్ధులు కనిపెట్టాలి. ఏ యవనస్తులు ప్రార్థనకు రావడం లేదు, ఏ యవనస్తురాలు ప్రార్థనకు రావడం లేదు, ఏ యవనస్తులు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, ఏ యవనస్తులు ఎలాంటి క్రియలు చేస్తున్నారు, ఏ యవనస్తులు ఎలాగో దేవుని మహిమపరుస్తున్నారు, ఏ యవనస్తులు లోకంలో కలిసిపోయారు. పర్యవేక్షణ కనిపెడతారంట ప్రియులారా, కనిపెడతారంట. చూశారా? అందుకే యవనస్తులు ముందుకు రావాలి, యవనస్తులు వాక్యం నేర్చుకోవాలి, యవనస్తులు దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, ప్రార్థన నేర్చుకోవాలి, పరిచర్య జరిగించాలి. రేపు వచ్చే భావి తరానికి ఈనాటి యవనస్తులు ఏం చేయాలి? మాదిరిగా ఉండాలి, సాక్ష్యంగా ఉండాలి. దేవుని వాక్యం చూస్తున్నాం. ఎవరు బలవంతులు అంటే నాలుగు ముక్కలు మనం చదువుకున్నాం. ఒకటి, బైబిల్ వాక్యంలో దేవుడు బలవంతుడు, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రెండవది, ఎవరు బలవంతులు? దేవుని యందు భయభక్తులు గలవారు బలవంతులుగా ఉంటారు. మూడవది, ఎవరు బలవంతులు? జ్ఞానం గలవాడు బలవంతుడుగా ఉంటాడు. నాలుగవది, ఎవరు బలవంతులు అంటే దేవుని వాక్యం ఉన్న యవనస్తులు బలవంతులుగా ఉంటారు, వారే దుష్టుణ్ణి జయిస్తారు. కాబట్టి బలవంతులుగా ఉన్నవారు ఆనాడు ఏం చేశారంటే సింహపు నోళ్లను మూయించినారు. బలవంతులుగా ఉన్న షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏం చేశారంటే ఆ అగ్ని బలమునే చల్లార్చినారు. అగ్ని బలం ఉందా ఏమైపోతున్నారో మనం చూస్తున్నాం ప్రియులారా. అగ్ని బలముతో, అగ్ని బలాన్ని బట్టి వేమూరి బస్సులో ఉన్నటువంటి ఎంతమంది కుటుంబాలు సైతం చనిపోయారు. అగ్ని బలం వారిని ఏం చేసింది? ప్రాణం తీసింది. అగ్ని బలం ప్రాణాన్ని తీస్తుంది. కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆ అగ్ని బలమును చల్లార్చారు. అగ్ని బలాన్నే చల్లార్చారంటే వారెంత బలవంతులుగా ఉండారో చూడండి, మనం గమనిస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈలాగున దేవుని కృపలో మనమందరము కూడా బలవంతులుగా ఉండాలని తిమోతికి హెచ్చరిక చేస్తున్న మాటను బట్టి ఈ రాత్రి వేళ మనము నేర్చుకుంటున్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. రాత్రికాల సమయంలో మమ్మల్ని ప్రేమించి తిమోతి పత్రికలో ఉన్న రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో, నా కుమారుడా క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అనే మాటలో నుండి ఎవరు బలవంతులు మా దృష్టికి తెచ్చినందులకై స్తోత్రములు. దేవుడు బలవంతుడని మేము చూస్తూ ఉన్నాం.
మీ అందలి భయభక్తులు కలిగిన వారు బలవంతులు అని మేము చూస్తున్నాం. జ్ఞానం అనగా దేవుని జ్ఞానం గల వారు బలవంతులని మేము చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా మీ వాక్యంలో వ్రాయబడినట్లు దేవుని వాక్యం ఉన్న యవనస్తులు బలవంతులుగా మేము చూడగలుగుతున్నాం. రాత్రి వేళ మమ్మల్ని మేము పరిశీలన చేసుకోవడానికి మా దృష్టికి తీసుకుని వచ్చిన లేఖన భాగాలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మేమును మీ యందు బలవంతులుగా జీవించడానికి, బలవంతులుగా ఉండడానికి అన్ని విషయాల్లో మాకు సహాయం చేసి నడిపించమని మీ కృపా బాహువులకు అప్పగించుకుంటూ యేసు ప్రభు మహిమగల నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థించి చెదిరి వెళుతున్నాము తండ్రి, ఆమెన్. ఇంతటితో కూడిక ముగించబడింది. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.